దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధులందరికీ దేవుని నామం పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలు. Bride Of Christ Church తరపున నీ సన్నిధిలో నేను అనే కార్యక్రమానికి మీ అందరికీ నా ఆహ్వానం పలుకుతా ఉన్నానండి. మరి నేటి దినమున, ఈ దినమున దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని ఇప్పుడు మనం చదువుకుందాము. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనాన్ని ఇప్పుడు మనం చదువుకుందాము. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అని దేవుడి దినమున మనతో మాట్లాడుతూ ఉన్నారండి. హల్లెలూయా. మరి ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మరి నా జీవితంలో నేను ఎదుర్కొంటున్నటువంటి పోరాటాల్లో, పరిస్థితుల్లో మరి నాకే ఎందుకు ఇలాగూ జరుగుతుంది? లోకంలో బ్రతుకుతున్న వారికి, లోకంతో స్నేహం చేసేవారికి, లోకములో ఉన్నవారికి ఏ మేలు కూడా మరి వారు పొందుకోకుండా లేరు. ధనము విషయంలో కానీ, మరి గృహము విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ, గృహంలో ఉన్నటువంటి మరి రక్త సంబంధికుల విషయంలో కానీ, మరి ఎవరికీ జరగనటువంటిది యేసును నమ్మి, యేసును రక్షకునిగా అంగీకరించి, యేసు క్రీస్తు ప్రభువు ద్వారా నడిపించబడుతున్న నాలో, నా జీవితంలో ఎలాగూ ఎందుకు పోరాటాలు ఎదురవుతున్నాయి, ఈ సమస్యలు ఏంటి, ఈ ఇబ్బందుల కొలిమేంటి అని నీవు ఆలోచించినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరి ఈ రోజున దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? మీ తలంపుల వంటివి కాదు నా తలంపులు అంటున్నాడు. హల్లెలూయా. లోకం ఇచ్చినట్లుగా నేను మీకు శాంతిని అనుగ్రహించటం లేదు, లోకం ఇచ్చినట్లుగా కాదు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను అన్నాడండి. హల్లెలూయా. లోకంలో మరి చాలామంది వ్యక్తులు మనకి ఎదురవుతూ ఉంటారు. ప్రతి వ్యక్తిని కూడా మనం పరిశీలిస్తూ ఉంటాము. ప్రతి వ్యక్తిని కూడా వారి వారి జీవితాలను బట్టి మనము వారిని దగ్గరగా చూడడం జరుగుతుంది. జరిగినప్పుడు వారి జీవితాన్ని మనము గనక చూసినట్లయితే వారి జీవితంలో సంతోషం, సమాధానము, డబ్బు, కార్లు, బంగ్లాలు, వారికి ఉన్నటువంటి ప్రతి యావత్తును చూసి అబ్బా, ఈ లోకంలో ఇంతకంటే ఏం కావాలి అని నీకు నాకు అనిపించవచ్చు. శ్రమ అనే లోయలో ఉన్న మనకు ఎత్తుగా ఉన్న వారిని ఎవరిని చూసినా అబ్బా అని అనిపిస్తుంది, అవునా కాదా? అయితే దేవుడి దినమును చెప్తున్నటువంటి మాట, లోకము నుండి వేరు చేయబడిన నీవు, ఈ లోకములో నుండి వేరు చేయబడిన నీవు నా సొత్తై ఉన్నావు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. హల్లెలూయా. ఈరోజు మీ నిర్ణయాలను బట్టి కాదు, మీరు ఊహించినట్లుగా కాదు, మీ తలంపుల వంటివి కాదు నా తలంపులు. ఎందుకంటే మిమ్మల్ని అత్యధికమైన గొప్ప స్థితిలో చూడాలి అనేది నా ఉద్దేశము అని దేవుడు చెప్తూ ఉన్నారండి. హల్లెలూయా. మనము కొంత మట్టుకి మన జీవితాన్ని చూడగలుగుతాము, కానీ దేవుడు సంపూర్ణంగా మన జీవితమునకు, మన భవిష్యత్తునకు, మరి రాబోయే ఉగ్రత నుండి కూడా మనల్ని తప్పించటానికి దేవుడు ఈ లోకంలో నుండి మనల్ని వేరుపరిచి పొట్టువలే కాకుండా మరి గట్టి అయిన గోధుమ గింజగా మనల్ని స్థిరపరచటానికి, మనల్ని స్ట్రాంగ్గా హోల్డ్ చేయటానికి దేవుడు ఇక్కడ మనల్ని స్థిరపరచడానికి దేవుడు చూస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. మరి లోకంలో ఒకటే కాదు కదా మనం జీవించడానికి ప్రయత్నం చేసేది. ఇక్కడ ఇహమందును పరమందును కూడా మనము అభివృద్ధి కలిగి ఉండాలంట. మరి ఇహమందు పరమందు కూడా ధన్యత కలిగి ఉండాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది. హల్లెలూయా. దేవుడు చెప్తా ఉన్నారు, మీ తలంపులు వంటివి కాదమ్మా, మీరు కొంతవరకే ఆలోచిస్తున్నారు. అయ్యో ఈ అప్పులేంటండి, ఈ కష్టాలేంటండి, ఈ కోర్టు సమస్యలు ఏంటండి, ఈ అనారోగ్య సమస్యలు ఏంటండి, ఈ కుటుంబ సమస్యలు ఏంటండి, ఈ పరిస్థితులు ఏంటండి. భయపడకు, దిగులు పడకు, ఇదిగో నేనున్నాను, నీ కుడి చేతిని పట్టుకొనిచున్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. హల్లెలూయా. దేవుడు మనతో ఉంటే ఏ శత్రువు మన మీద జయము పొందలేరు. కొంత మట్టుకు మన మీదకి వచ్చినట్లే అనిపిస్తూ ఉంటాయి, కొంత మట్టుకు మన మీద ఉండి మనల్ని బాధిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. పరిస్థితులన్నీ మనల్ని దాడి చేసినట్లుగా ఈరోజు ఉక్కిరి బిక్కిరవుతున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితిని మార్చగలిగిన వాడు ఇదే మనం నీతో వాగ్దానం చేస్తున్నాడు. నీ తలంపుల వంటివి కాదు, నీ ఊహల వంటివి కాదు, నువ్వు అనుకున్నట్లుగా కాదు. నేను నువ్వు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే రెట్టింపు ఆశీర్వాదముతో నేను నిన్ను దీవించబోతూ ఉన్నాను. హల్లెలూయా. మీ తలంపులు కొంతవరకే, అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి దీని నుంచి బయటకు వస్తే చాలు అనుకుంటారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ప్రభా ఇహ సంబంధమైన వాటి గురించి మీరు మాట్లాడుతూ ఉంటారు, మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఈ సమస్య తొలగిపోతే చాలంటారు. కానీ దేవుడు అంటున్నాడు, ఈ సమస్యని ఆశీర్వాదకరంగా మారుస్తాను అంటున్నాడు. హల్లెలూయా. నీకు ఎవరైతే మరి నువ్వు అసహనంగా ఉండటానికి, నీవు నీ పరిస్థితులను బట్టి కృంగిపోవడానికి, ఉన్నటువంటి పరిస్థితులు ఇంకొక మరి మాట వేసి నిన్ను కృంగదీస్తున్నటువంటి నీ శత్రువుల ఎదుట దేవుడు త్వరలోనే నీ తల ఎత్తబోతూ ఉన్నాడు. హల్లెలూయా. మనకు కలిగే ఆపదలు ఎన్నో అండి, మంచివారికి కలిగే ఆపదలు ఎన్నో, సాయం చేసేవారికి కలిగే ఆపదలు ఎన్నో ఎన్నెన్నో. కానీ సాయం పొందిన వారే ఎదురు తిరిగిన ప్రజలను అనేక మందిని చూస్తూ ఉన్నాం, అవునా కాదు? కానీ మరి వారందరికంటే నిన్ను దేవుడు హెచ్చించటానికి దేవుడు ప్రస్తుతం అందున్న ఈ పరిస్థితిని బట్టి దేవుని మీద గొణగటం సణగటం లాంటివి చేయొద్దు. ప్రభువా, ఈరోజు నేనేమై ఉన్నానో నీ దయవల్లనే. ప్రభువా, ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నానో అది నీ చేతులకి అప్పగించుకుంటున్నానయ్యా.
కేవలం నీ కృపయే తండ్రి నాయన. ఈరోజు ఈ స్థితిని తట్టుకుని నేను ఇక్కడ నిలబడ్డాను అంటే కేవలం నీ యొక్క మరి సహాయము వల్లనే ప్రభా, నీ ఉన్నావనే ధైర్యము వల్లనే ప్రభా. నీ మీద గొణగడము సణగడం అనేది నేను చెయ్యను ప్రభా. నీ ఉన్నావు, నాకు తోడుగా ఉన్నావు. యేసుక్రీస్తు పొందిన గాయముల ద్వారా నాకు స్వస్థత కలుగుతుంది. యేసు పొందిన అవమానము ద్వారా నాకు ఘనత కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువు సిలువ మోసినటువంటి ఆ యొక్క మరి మోతను బట్టి నా మీద పెట్టబడిన కాడి విర్రగొట్టబడింది. హల్లెలూయా. నీ కాడికి నువ్వు మోయట్లేదే. యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఆయన నీ కాడిని మోసాడు, నీ పక్షముగా ఆయన నిలబడ్డాడు. కాబట్టి నీ మీద ఏమి కూడా, ఏ శాపకరమైంది కూడా లేదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు చచ్చిపోవాలి, నా బ్రతుకు ఎందుకు, నాకు ఇంకా జీవితం ఉందా, ఎందుకు ఈ జీవితం జీవించి నేనేం చేయాలి అని అనుకుంటే దేవుడు అంటున్నాడు, నీ ద్వారానే గొప్ప కార్యాలను నేను చేయబోతున్నాను. నీకు ఇంకా జీవితం అయిపోయింది అనుకున్న నీ ద్వారాగానే దేవుడు ఈ లోకమందు అనేకులకు మాదిరిగా, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నీ జీవితాన్ని మలచిపోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్నటువంటి లోపమును బట్టో, నీకున్నటువంటి పరిస్థితులను బట్టో, నీకున్న బంధువులను బట్టో, నీకున్నటువంటి స్నేహితులను బట్టో, నీకున్నటువంటి రక్త సంబంధికులను బట్టో, నీకున్న భర్తను బట్టో, నీకున్న భార్యను బట్టో నువ్వు కృంగిపోతున్నావేమో. కానీ దేవుడి దినమును చెప్తున్నాడు, నిన్ను లేవనెత్తుటకు ఆయన సమర్థుడని. హల్లెలూయా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట నువ్వు ప్రార్థన చేయడం మొదలు పెడతావు, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు మనకు అనుగ్రహించినటువంటి దివ్యమైనటువంటి ఆయన వాక్యము చేత నువ్వు బలపరచబడతావు, దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన తలంపులు ఎంతో ఉన్నతమైనవి. మరి దీనికి రిఫరెన్స్గా ఇంకొక మాట చదువుదామండి. ఆకాశములు 9వ వచనంలో, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని అంటున్నారండి. హల్లెలూయా. ఆయన ఒక ప్రత్యేకమైన ప్రణాళికలో నిన్ను చేసుకున్నాడు. నీవు ఆలోచిస్తావు, ఈ రోజున గనక నేను అనుకున్నది జరిగుంటే, నేను చేసింది గనక సక్సెస్ అయ్యి ఉంటే, హల్లెలూయా, నేను పెట్టిన వ్యాపారం బాగుపడి ఉంటే, దేవుడు నన్ను దీవించి ఉండుంటే, ఈ రోజు నేను ఈ కష్టం పడేవాడిని కాదని నువ్వు అనుకుంటావు. కాదు కాదు, దేవుని యొక్క తలంపులు వేరు. ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట, మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు ఎంత ఎత్తుగా ఉన్నవి. హల్లెలూయా. ఆకాశము కంటే ఆయన తలంపులు ఆకాశం అంత ఎత్తుగా ఉంటే మన తలంపులు భూమి మీద ఉన్నాయంటండి. హల్లెలూయా. అంటే నీ పట్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఈరోజు నీకు నష్టం తీసుకురావచ్చు.
నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో నీకు నష్టం వచ్చి నువ్వు కృంగిపోయిన స్థితిలోకి వెళ్ళిపోవచ్చు. లేదు లేదు, నీ జీవితంలో గొప్ప మార్పు, నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు తీసుకురాబోతున్నాడు. ఎలాగా అంటే దేవుని యొక్క ఉద్దేశము నీ మీద పని చేయబోతుంది. దేవుని యొక్క ఉన్నతమైన మరి ఆ ప్రణాళికలోనికి నువ్వు వెళ్ళబోతూ ఉన్నావు. హల్లెలూయా. ప్రార్థించు, మరి వాక్యం మీద స్థిరపడు. దేవుడు మరి నీ ఎదుట నీ శత్రువులను హతమొందిస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడండి. హల్లెలూయా. ఎవరైతే నీకు విరోధకరంగా ఉన్నారో వారు ఏమాత్రము వారి యొక్క ప్లాన్లు, వారి యొక్క పన్నాగములు ఇక పని చేయకుండును గాక అని ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. వారి యొక్క ఆలోచనలన్నీ వ్యర్థం చేసేస్తాను నేను. నీ చుట్టూ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కుట్ర కూడా నేను మరి నాశనము చేయబోతున్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, దేని విషయంగా మీరు బాధపడుతున్నప్పటికీ కూడా భయపడొద్దు, భీతి చెందొద్దు. దేవుని వాక్యం మీద ఆధారపడండి. నువ్వు చేసినది మంచి పనే, కానీ నీ మీదకి ఎదురుదాడికి దిగిన వారందరూ కూడా లయమైపోబోతున్నారు. హల్లెలూయా. నువ్వు భయపడొద్దు. తీవ్రమైనటువంటి నీ కఠినమైనటువంటి పరిస్థితిని బట్టి నువ్వు దిగులు చెందొద్దు. సంతోషించు, గంతులు వేయి, ఆనందించు. దేవా, నీవు ఏదో గొప్ప మరి ఆశీర్వాదం నా ఎదుగు తీసుకురాబోతున్నావు, కనుకనే ఈ శ్రమ నా మీదకి వచ్చింది. ఎంత గొప్ప పోరాటము, ఎంత గొప్ప మరి పోరాటము, అంత గొప్ప విజయమని మరి పాటలో చూసినట్లుగా. అవునండి, పోరాటము వెనుక విజయం ఉంది. పోరాటము నీవు విడిచిపెట్టకుండా పోరాడు. ఆ పోరాటంలో నుండి నీకు గొప్ప విజయాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నీకు వచ్చిన నష్టాన్ని బట్టి కానీ, నీకు వచ్చిన కష్టాన్ని బట్టి కానీ కాదు, దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకో. దేవుడిచ్చిన వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని దేవుని నామం పేరట నువ్వు ప్రార్థించడం మొదలుపెట్టు. ఈ రోజునే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దర్శిస్తూ ఉన్నాడు. ఈ మాటల్ని హృదయంలో పెట్టుకుని దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి ఘనపరచడం, దేవా నీ ఉన్నతమైన తలంపులు నా జీవితంలో జరగాలి ప్రభువా అని నీవు దేవుని మాటకు లోబడి ఏకీభవించినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ నా జీవితాల్లో, నీ మా జీవితాల్లో గొప్ప కార్యాలు చూడబోతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రతి ఒక్కరు తలలు వంచుకున్నట్లయితే అందరం కలిసి ప్రార్థించుకుందామండి. మన జీవితాలు మార్చబోయే దేవుడు, మన జీవితాన్ని మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా, మనం ఆశీర్వదించబడ్డమే కదా, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెట్టుకోబోతున్నాడు. హల్లెలూయా. Praise the Lord. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సకల సృష్టికర్తవైన మా తండ్రి యేసయ్యానికి స్తోత్రములు, వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి, ఈ ఉదయ కాలమున ప్రభా తండ్రి మీరు మాతో మాట్లాడినటువంటి ఈ యొక్క గొప్ప వాగ్దానము ప్రభు యెషయా ప్రభా తండ్రి నాయన, మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు అని మీరు మాట ఇచ్చున్నారు. అవును ప్రభా, మా తలంపులు చాలా ప్రభా ప్రస్తుతం అందు ఉంటే ప్రభా మీ తలంపులు మా భవిష్యత్తును అంతటిని ఏర్పాటు చేస్తున్నాయి. కాబట్టి ప్రభా తండ్రి, చూస్తున్న బిడ్డలు ఎవరు కష్టంలో ఉన్నా, ఎవరు అప్పుల్లో ఉన్నా, ఎవరు కోర్టు సమస్యల్లో ఉన్నా, ఎవరు ఇరుకుల్లో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, నిందల్లో ఉన్నా, మరి ప్రభా తండ్రి నేను విచిత్రమైనటువంటి పన్నాగముల్లో వారు పడిపోయి ఉన్నా, వారు పడిన గుంటలో నుండి వారిని లేవనెత్తి ప్రభా తండ్రి నీ ఉన్నతమైన మార్గములు ప్రభా నీ బిడ్డలకు ప్రభా తండ్రి పరిచయం చేసి ప్రభా తండ్రి నడిపించమని వేడుకుంటూ ఉన్నాను. శాశ్వతమైన కృపతో నీ బిడ్డలకు సంపూర్ణ బహుమానమునిచ్చుటకే ప్రస్తుతమందున ఈ తాత్కాలికమైనటువంటి శ్రమ కాబట్టి తాత్కాలికమైన శ్రమను చూసి ప్రభ కొంతమంది ప్రభ అయ్యా తండ్రికి బ్రతుకెందుకు అనుకుంటున్నటువంటి బిడ్డలతో నీవు మాట్లాడు ప్రభా. వారిని పరిశోధించి వారిని పరీక్షించి తండ్రి నాయన వారి ఉన్నతమైనటువంటి ప్రభా తండ్రి నాయన మంచి ప్రభా తండ్రి భవిష్యత్తును వారికి దయచేయమని అడగొచ్చు. అన్ని కృపలో భద్రపరచండి, శక్తితో నింపండి. ఎవరు మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు ప్రభా తండ్రి నాయన, ఎవరు మ్యారేజ్ డేలు ప్రభా తండ్రి బర్త్డేలు జరుపుకుంటూ ఉన్నారు వారు అందరికీ కూడా ప్రభా తండ్రి నాయన మీ దీవెనలు ప్రభ కుమ్మరించండి. వారి గతంలో పడినటువంటి ప్రతి శ్రమ నుంచి వారు విడిపించి నూతనమైన సంవత్సరం అని దయాకిరీటాన్ని ఇచ్చినందువల్ల ప్రభాతని సంవత్సరం అంతా కూడా ప్రభా తండ్రి నాయన వారు ఆశీర్వదించబడుదురు గాక అని ప్రకటిస్తూ ఉన్నా. అయ్యా వారి శ్రమంలో నుంచి కొట్టివేయండి. అయ్యా వారి శ్రమంలో నుంచి నాయన ప్రభా తండ్రి నాయన పైకి తీసుకురండి. వారి నిందల్లో నుంచి ప్రభా తండ్రి ఘనతను దయచేయండి. వారి ప్రభా అనారోగ్యముతో ఉంటే ప్రభా తండ్రి ఆరోగ్యమును దయచేసి అయ్యా తండ్రి నాయన ప్రభా నీ బిడ్డలు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారు అవన్నీ కూడా వారి జీవితంలో నుండి ప్రభా తండ్రి నాయన వారి జీవితంలో ప్రభా తండ్రి శాశ్వతమైన బహుమానమును పొందుకుని నీ కృపలో నీ దయలో వారి ప్రభా తండ్రి వర్ధిల్లునట్లు సహాయము చేయమని ప్రతి హృదయము కూడా ప్రభా తండ్రి నాయన నిబ్బరము కలిగి ప్రభా నీ వైపు చూసి పొందుకోవడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామంలో అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. Hallelujah, hallelujah, hallelujah. మరి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క వాక్యము మీతో మాట్లాడినట్లయితే మీ కామెంట్ రూపంలో పెట్టి మమ్మల్ని అందరినీ కూడా బలపరచవలసిందిగా దేవుని నామం పేరిట విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord.